ఎంతో యమ్మీగా, ఎంతో టేస్ట్గా, ఎంతో ఫ్లేవర్ఫుల్గా ఉండేటువంటి జాక్ ఫ్రూట్ పాయసం రెసిపీని షేర్ చేస్తున్నానండి. అసలు ఎంత బాగుంటుందంటే దాని రుచి నేను మాటల్లో చెప్పలేనండి. మీరు డెఫినెట్గా ఈ రెసిపీని చేసుకుని ఆ రుచిని ఆస్వాదించవలసిందే. అసలు ఈ రెసిపీకి ఏమేం కావాలి, ఏంటి అనేది నేను వివరంగా ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదామండి. మనం ఇక్కడ పనసంలో మంచి పండిని తీసుకుంటామండి, రైప్ అయినవి. దానికి నేను ఇక్కడ ఒక 8 వరకు ఈ సైజులో ఉన్నటువంటి పనసంలో తీసుకున్నానండి. దీంట్లోంచి సీడ్స్ తీసేస్తాం. ఈ పనసంలో కానీ ఇందాక చూపించినట్టుగా ఒక కొబ్బరికాయ తీసుకుంటాం అనమాట. ఈ పనసంలన్నింటినీ గింజలు తీసేసాక ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుంటే మనకు ఒక కప్పు ముక్కలు వస్తాయి. అదే కప్పుతో మనం బెల్లం తీసుకుంటాం అనమాట. ఆ బెల్లంలో కొంచెం వాటర్ వేసుకుని దాన్ని లిక్విడ్ ఫామ్ లో చేసుకుని పెట్టేసుకుంటాము. ఇంకా తర్వాత కొబ్బరిని చక్కగా గ్రైండ్ చేసేసుకుంటాం అనమాట. గ్రైండ్ చేసుకుని ఒక మస్లిన్ క్లాత్ దాంట్లో వేసేసుకుని మనము చక్కగా ఇలా ప్రెస్ చేస్తే మంచిగా మిల్క్ అంతా వచ్చేస్తుందండి. ఇది ఫస్ట్ ఎక్స్ట్రాక్ట్ పాలు అనమాట. ఇవి చాలా కాన్సన్ట్రేటెడ్గా థిక్గా వస్తాయి. వీటిని మనం ఒక గ్లాస్లోకి తీసి పెట్టేసుకుంటామండి. ఈ పాయసం అంతా కూడా మనం కొబ్బరి పాలతోటే చేస్తామన్నమాట. చాలా బాగుంటుంది, చాలా న్యూట్రిషియస్. నేను ఇంకా ఒక గ్లాస్లోకి తీసేసుకున్నానండి. ఈ గ్లాస్తో పాలు వచ్చినాయి. ఇప్పుడు సెకండ్ మళ్ళా గ్రైండ్ చేసిన తర్వాత వచ్చిన పాలు అండి. ఇవి కొంచెం పల్చగా ఉంటాయి అనమాట. ఇది ఒక గ్లాస్ అవుతుంది మనకి. మొత్తము మనకి 2 గ్లాసుల పాలు రెడీగా ఉంటాయి. ఇంకా పనసంలో ఈ విధంగా కట్ చేసుకున్నాం కదండి, మనము మిక్సీ జార్లో వేసుకుని ఈ విధంగా పేస్ట్ చేసేసుకుంటాం. బెల్లం కూడా డైల్యూట్ అయిపోయి రెడీగా ఉంది. చూసారా, ఇలా మనకి పేస్ట్ రెడీ అయిపోతుంది. ఇంక ఇవన్నీ రెడీగా ఉన్నాయంటే ఇంకా మన పాయసం చేసుకోవడం చాలా ఈజీ అండి. ఇక్కడ మీకు చూపించినట్టుగా ఈ పదార్థాలన్నీ రెడీ పెట్టేసుకుంటాము. పనస్తోన్లు మనం గ్రైండ్ చేయగా వచ్చిన పేస్ట్, బెల్లం పాకం, ఇలాచీ పొడి, నెయ్యి, జీడిపప్పు, కిస్మిస్, first extract milk, second extract milk అండి. ఇప్పుడు బాణలు పెట్టేసుకుని నెయ్యి వేసుకుని దాంట్లో జీడిపప్పు, కిస్మిస్ వేసుకుని దోరగా వేయించేసుకుని పక్కకు తీసేసుకుంటామండి. చూసారా, కలర్ మారుతూ ఉంది, చక్కగా దోరగా వేగిపోయినాయి. వీటిని పక్కకు తీసేసుకుందాం ఒక బౌల్లోకి. లాస్ట్లో మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇంకా అదే గిన్నెలోకి మనం ఏదైతే పనస్తోన్లను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని గ్రైండ్ చేసుకున్నాం కదా పేస్ట్, అక్కడక్కడ చిన్న ముక్క ఉన్నా కూడా బాగానే ఉంటుందండి, మనకు చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఈ పేస్ట్ని ఒక నిమిషం పాటు నెయ్యిలో ఫ్రై అవనిస్తామండి. ఇప్పుడు దీంట్లో మనము ఏదైతే కప్పుతో పనస్తోన్లు గ్రైండ్ చేయగా వచ్చిన పేస్ట్ యాడ్ చేసామో అదే కప్పుతో మనము బెల్లం సిరప్ కూడా యాడ్ చేస్తాం. బెల్లం డైల్యూట్ చేసుకుంటాం అంతే, గ్యాస్ మీద పెట్టుకుని. దాంట్లో ఆ పనస్తోన్లో పేస్ట్ ఉడుకుతూ ఉంటుందండి. అసలు ఉడుకుతుంటే ఎంత మంచి స్మెల్ వస్తుందో చెప్పలేను. ఇంక ఇప్పుడు సెకండ్ టైం తీసిన కొబ్బరి పాలు ఉన్నాయి కదండి, దాన్ని యాడ్ చేసేసుకుని ఇంకా దీంట్లోనే మనము ఒక పించ్ సాల్ట్, ఇలాచీ పొడి వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకుంటాము. ఈ లోపు 2 టీ స్పూన్ల వరిపిండిలో 2 గరిటెల పాలు వేసుకుని మంచిగా డైల్యూట్ చేసుకుని ఫిల్టర్ సహాయంతో దీంట్లోకి యాడ్ చేసేసుకుని కంటిన్యూస్గా స్టిర్ చేస్తూ ఉండాలండి, ఎక్కడ ఉండకట్టకుండా. ఇప్పుడు ఫస్ట్ తీసుకున్నటువంటి కొబ్బరి పాలు ఏదైతే ఉన్నాయో సెపరేట్గా పెట్టుకున్నాం కదా గ్లాస్లో, అది కూడా యాడ్ చేసేసాము. యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా ఒక 10 నిమిషాల పాటు మంచిగా మరగనిస్తామండి. ఇంకా తర్వాత మనం వేపించి పెట్టుకున్నటువంటి జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకొని వేడిగా కానీ లేదా చల్లగా కానీ సర్వ్ చేసేయడమేనండి. అసలు ఎంత బాగుంటుందో చెప్పలేనండి, సూపర్ యమ్మీగా ఉంటుందన్నమాట. చాలా చాలా ఇష్టపడతారు మీరు. ఇంకా దీంట్లో మనము నెయ్యిలో వేపించుకున్న కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుందన్నమాట. అసలు తింటుంటే భలే అనిపిస్తుందండి, చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఈ సీజన్లో.